Nooruddin real estate and developers. ఖాళీ స్థలాలు, పొలాలు, ఇండిపెండెంట్ హౌసెస్, కమర్షియల్ బిల్డింగ్స్ మరియు విల్లాస్, ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. డైలీ మేము పెడుతున్నటువంటి ప్రాపర్టీస్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఉత్తరాంధ్ర కానీ, లేదంటే ఇటు ప్రకాశం జిల్లా, కడప, చిత్తూరు, నెల్లూరు, ఇతర ప్రాంతాల్లో, తెలంగాణలో కూడా మా బ్రాంచ్ ఉంది కాబట్టి, ఎస్పెషల్లీ రాజధాని అమరావతి ప్రాంతం కాబట్టి విజయవాడ నగరం మరియు గుంటూరు నగరాల్లోనే ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. ఇండిపెండెంట్ హౌస్ కోసం, ఓపెన్ ల్యాండ్ కోసం, లేదంటే కమర్షియల్ బిల్డింగ్స్, రెంటల్ ప్రాపర్టీ కోసం ఎక్కువ ఈ మధ్య ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి. విజయవాడ రామవరపాడులో మా యొక్క ఆఫీస్ ఉంది. మీకు ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మా ఆఫీస్కి రావచ్చు. ఎప్పటికప్పుడు ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రాపర్టీ అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో డీటెయిల్స్ ఉంటాయి. దాని గురించి డీటెయిల్ గా మాట్లాడాలన్నా కూడా రామవరపాడులో మా యొక్క ఆఫీస్ ఉంది. అక్కడికైనా రావచ్చు, మీరు కాల్ చేయొచ్చు. ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thank you.